అందరికీ నమస్తే అండి. నిన్న జరిగిన పోలింగ్ ప్రక్రియ, పోలింగ్ సరళి మొత్తం చూసుకుంటే కొన్ని పార్లమెంట్ స్థానాల్లో చాలా క్లియర్ రిజల్ట్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా రాష్ట్రంలో ఎవరికి అధికారంలోకి వస్తుంది అనేది ఆల్రెడీ ఒక లెక్కలు ఉన్నాయి, చాలామందికి లెక్కలు ఉన్నాయి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కూడా. కాకపోతే ఏదో మరీ మొహమాటానికి పోయి కొన్ని వీడియోల్లో కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాను, కానీ నాకు క్లారిటీ ఉంది ఎవరు అధికారంలోకి వస్తారని. అలాగే నా సబ్స్క్రైబర్స్లో చాలామంది క్లారిటీ ఉంది ఎవరు అధికారంలోకి వస్తారని. కాకపోతే కొన్ని వీడియోస్లో కాస్త అటు ఇటు చేయాలి కాబట్టి చేస్తా. సరే, ఇప్పుడు మళ్ళీ పచ్చి నిజాలు మాట్లాడుకోవద్దు, రిజల్ట్స్ వచ్చాక మాట్లాడదాం. ఇక చూసుకుంటే కొన్ని ఎంపీ స్థానాలు, కొన్ని పార్లమెంట్ స్థానాల్లో స్వీప్ కూటమి స్వీప్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక ఆరు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఆ ఆరు ఎంపీ స్థానాలు దాదాపుగా స్వీప్ చేసే ఛాన్సులు పుష్కలంగా ఉన్నాయి. అందులో ఫస్ట్ది విశాఖపట్నం ఎంపీ స్థానం. ఇదే వీడియో నేను ఒక రెండు నెలల కిందటే చేసినట్టున్నా, రెండు మూడు నెలల కిందట చేశా. ఏ ఏ ఎంపీ స్థానాలు స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ పోలింగ్ తర్వాత కూడా నేను చెప్తున్నా, పోలింగ్ రెండు నెలల ముందు నేను ఏదైతే చేశానో పోలింగ్ తర్వాత రోజు కూడా ఇదే చెప్తున్నా. పోలింగ్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఈ వీడియో నేను గుర్తు చేస్తూ మళ్ళీ చెప్తా. విశాఖపట్నం పార్లమెంటు ఒక్క విశాఖ నార్త్ ఒక్కటే డౌటు, మిగిలినవన్నీ కూడా టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విశాఖ నార్త్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, మేబీ వేవ్ ఉంటే బయటపడతారు అంటున్నారు, అదే జరిగితే స్వీప్ అయినట్టే. అలాగే విజయవాడ, విజయవాడ పార్లమెంటు ఇక్కడ కూడా అంతే, తిరువూరు ఒక్కటి కష్టంగా ఉంది, అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, అది తప్ప మిగిలినవన్నీ కూడా కూటమికి ఛాన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ విజయవాడ పార్లమెంట్లో విజయవాడ వెస్ట్ కష్టం అనుకున్నారు, అక్కడ ఓటింగ్ సరళి, అక్కడున్న సామాజిక కోణంలో చూసినా ప్లస్ బీజేపీకి ఇవ్వడం, సుజనా చౌదరి గారు పోటీకి దిగడం కష్టమేమో అనుకున్నారు. కానీ ఆ సీటు కూడా ఇప్పుడు చాలా ఈజీగా ఫేవర్గా ఉంది అంటున్నారు. సో కూటమి వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. ఇక్కడ తిరువూరు ఒకటే కాస్త ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, అది తప్ప మిగిలినవన్నీ కొడతారు, అది కూడా కొడితే స్వీప్ అయినట్టే. అలాగే గుంటూరు పార్లమెంటు, గుంటూరు పార్లమెంటు పరిధిలో కూడా సేమ్ ఒక్క సీటు గుంటూరు ఈస్ట్ తప్ప మిగిలినవన్నీ కూడా టీడీపీ కూటమికి ఫేవర్గా ఉన్నాయి. గుంటూరు ఈస్ట్ కూడా ఈసారి ఓడిపోయే పరిస్థితి లేదు, గట్టిగానే ఉన్నాయి అనేది కూటమి అభ్యర్థుల మాట. ఇక కాకినాడ పార్లమెంటు, కాకినాడ పార్లమెంట్లో కూడా అంతే, ఒక సీటు తుని, తుని అసెంబ్లీ ఒక్కటి టైట్ ఉంది, మిగిలినవన్నీ కూడా ఈజీగా గెలిచే అవకాశం ఉంది. తుని కూడా ఈసారి గాలిలో భాగంగా గెలుచుకోవచ్చు అంటున్నారు. నేను ఇప్పుడు చెప్పాను నాలుగు చెప్పా, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, కాకినాడ, ఈ నాలుగు పార్లమెంట్ స్థానాల్లో కూడా స్వీప్ అని చెప్తున్నా. కానీ ఒక్కొక్క ఒక్కో చోట ఒక్కో సీటు కాస్త డౌట్గా ఉన్నాయన్నమాట. అవి ఫిఫ్టీ ఫిఫ్టీ మేబీ గెలిస్తే గెలిచేయచ్చు గాలిలో భాగంగా. తర్వాత ఇంకొకటి కూడా సేమ్ పరిస్థితి, Bapatla M P seat, Bapatla M P సీట్లో కూడా చీరాల, చీరాల తప్ప మిగిలినవన్నీ వీళ్ళకి పాజిటివ్ ఉన్నాయి. చీరాల ఒక్కటే ట్రయాంగిల్ పోటీ ఉంది కాబట్టి మేబీ కొండయ్య గారు ఏమైనా ఒక్క టూ are three పర్సెంట్తో గెలుస్తారేమో అని అనుకుంటున్నారు. అక్కడ కృష్ణమోహన్ గారు కూడా గట్టిగా ఉన్నారు కాబట్టి ముగ్గురులో ఎవరికి ఎవరు గెలుస్తారనేది చూడాలి. చీరాల అయితే గెస్ట్ చేయడం కష్టంగా ఉంది. బాపట్ల పార్లమెంటు కూడా చీరాల తప్ప మిగిలినవన్నీ గెలుచుకునే అవకాశం ఉంది.
ఇక నరసాపురం, ఈ పార్లమెంటు పరిధిలో ఏ సీటు కూడా కూటమి ఓడిపోయే అవకాశం లేదు. మంచి మంచి మెజారిటీలు పాలకొండ పాలకొల్లు కావచ్చు, నరసాపురం కానీ, భీమవరం కానీ, తణుకు కానీ, తాడేపల్లిగూడెం కానీ, ఇవన్నీ కూడా మంచి భారీ మెజార్టీలతో గెలిచే అవకాశాలు ఉన్నట్లు లెక్కలు వేసుకుంటున్నారు. అలాగే ఆచంట కూడా కొంచెం టఫ్ అయ్యేది, కానీ ఆచంట కూడా ఇప్పుడు వాళ్ళు పాజిటివ్గానే లెక్కలేస్తున్నారు అనమాట. ఇట్లా ఈ ఆరు ఎంపీ స్థానాలు విశాఖపట్నము, విజయవాడ, గుంటూరు, బాపట్ల, నరసాపురము, కాకినాడ, ఈ ఆరు ఎంపీ స్థానాలు కూడా కూటమి అభ్యర్థులు చాలా సేఫ్గా ఉన్నారు, కంప్లీట్ గ్రీన్ జోన్లో ఉన్నారు, మంచి మంచి మెజారిటీలో తో గెలవబోతున్నారు అనేది ఆ వర్గాలు లెక్కలు వేస్తున్నారు. మేబీ అందుకు అవకాశాలు కూడా ఉన్నాయి, మరీ తీసిపారేయలేం. స్వీప్ చేసినా ఆశ్చర్యపోక్కర్లా. రెండు వేల ప పంతొమ్మిది ఎన్నికల్లో విజయనగరం, నెల్లూరు, కడప, కర్నూలు నాలుగు జిల్లాల్లో వైసీపీ కం కంప్లీట్గా స్వీప్ చేసింది, ఎవరు ఊహించలేనంతగా. సో ఇప్పుడు అదే రకంగా వేవ్ క్రియేట్ అయితే వీళ్ళకు భారీ మెజార్టీలతో స్వీప్ చేస్తారు. లేదు వీళ్ళకు వేవ్ లేకపోయినా, గాలి ఏమీ లేకపోయినా ఒక్కో పార్లమెంట్లో నేను చెప్పానే ఒక్కో నియోజకవర్గం కోల్పోతారేమో కానీ మిగిలిన అన్నీ గెలిచే అవకాశం అయితే ఉందన్నమాట. Thank you.